హాయ్ గైస్, ఈరోజు మనం ఉన్నాం అవుట్డోర్ bigg boss. మనకి ఇండోర్ bigg boss ఏదైతే ఉన్నదో అది మన నాగార్జున గారు అయితే అదైతే నడిపిస్తున్నారు. మరి అవుట్డోర్ bigg boss ఏదైతే ఉన్నదో మరి మన ఇండోర్ గురించి మనం మరి బయట మాట్లాడుకోవాలి కదా, అది మాట్లాడడానికి నేనైతే వచ్చేసాను. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పుడు మాత్రం bigg boss ఏదైతే ఉన్నదో ఈ రోజు జరిగిన ఎపిసోడు. ఈ రోజు నాకైతే ఒక మంచి ఫస్ట్ అయితే కొంచెం లవ్ స్టోరీ అయితే కనిపించింది. మరి ఆ లవ్ స్టోరీ ఎవరితో మరి మీరే కింద అయితే కామెంట్ అయితే చేయండి. అది ఎవరెవరో నాకైతే రానున్న నెక్స్ట్ వీక్లో వీళ్ళిద్దరూ ఒక మంచి కాంబో అవుతారని నేనైతే అనుకుంటున్నా. ఎందు గురించి అంటే నేను చూస్తుంటే నాకైతే అనిపిస్తుంది, అంటే వీళ్ళిద్దరూ నిజంగా లవర్స్ కింద మారితే మరి bigg boss లోపల మరి ఎలాగుంటుంది అన్నది ఒకసారి ఇంకా మీ ఊహలకు వదిలేస్తున్నాం. మనం సెవెన్ చూడొచ్చు, సిక్స్ చూడొచ్చు, ఫైవ్ చూడొచ్చు. వీటిలో కూడా బయట నుంచి ఒక ఇద్దరు వస్తారు, వీళ్ళిద్దరూ లవర్స్ కింద కలిసిపోయి ఒక మంచి పంట పండిస్తారు లోపల అయితే. మరి ఈసారి నాకైతే ఇద్దరు అనిపిస్తున్నారు, వాళ్ళ పేర్లు నేనైతే చెప్పను, మీకు ఈ టాస్క్ అయితే తప్పు చెప్తున్నా, మీరే చెప్పండి. ఇంకా మరి మనం ఇంక మ్యాటర్కి వెళ్ళిపోవచ్చు. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఉన్నారో మణికంఠ. మణికంఠ ఫస్ట్ సేఫ్గా ఉన్నా సరే సేఫెస్ట్గా ఉన్నాడు. ఫస్ట్ మనోడు చాలా క్లాస్గా ఉన్నాడు, అంటే చాలామందితో కలవక అబ్బాయి మనోడు బొక్కలే అనుకున్నా, చాలామంది నేను కూడా అనుకున్నా, నేనే కాదు ప్రతి ఒక్కరు అనుకున్నది. ఎందు గురించి అంటే మనోడు ఒక కామెడీ చేయడు, ఒక ఏం చేయడు, ఒక ఎమోషన్ చేయడు. కానీ దీని అమ్మ ఎప్పుడైతే పడ్డదో ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ పడిపోయింది అబ్బా. ప్రతి ఒక్కరికి ఇక్కడికి ఎక్కేయడు మణికంఠ అయితే. ప్రతి ఒక్కరికి నచ్చుతున్నాడు రీసెంట్గా మణికంఠ మనం చూసుకుంటే. ఎందు గురించి అంటే మణికంఠ ఒక సెంటిమెంట్ అయితే లాగాడు, అదొకటి. రీసెంట్గా ఆ విగ్గు పెట్టుకోవడం ఒకటి. ఏ నాదైతే ఒరిజినల్ అండి చెప్పలేదంటారు, డూప్లికేట్ కాదు, ఇదిగో ఒరిజినల్లే. అంటే మనం ట్రోలింగ్ అని కాదు, నార్మల్గా చెప్తున్నా. మనోడు ఒక సెంటిమెంట్తో బాగానే లాగాడు, ఓకే ఇప్పుడైతే బాగానే ఆడుతున్నాడు. ఈరోజు అలాగే నామినేషన్స్ కూడా బాగానే అయినాయి మరి మణికంఠ మీద. అవి మనం చివరిలో అయితే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంక నామినేషన్లోకి వెళ్ళిపోతాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాసిని, ఈమె ఈరోజు అయితే సేఫ్. bigg boss ముందే చెప్పేసింది, ఎవరు ఎన్నైనా సరే కొట్టు చచ్చిపోండి కానీ ఈమె జోలికి మాత్రం ఎవరు రాకండి అని bigg boss ముందైతే చెప్పేసింది. ఎందు గురించి అంటే మనం చూసుకోవచ్చు ఈమెని, ఈమె ఇప్పుడు మొత్తం bigg boss అందరికీ హెడ్ అనమాట. ఈ వన్ వీకే, అది కూడా ఎక్కువ రోజులే ఉండదు, మీరు కంగారేం పడకండి. ఈ వన్ వీక్ ఆమెనైతే ఎవరో ముట్టుకోకుండా bigg boss ఈ ఒక్క రోజు అయితే చెప్పేసింది. ఇంకా మరి మనం వెళ్ళిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నామినేషన్ చేసే పద్ధతి మరి మన సీతకైతే ఇస్తారు. అదే మన బేబీ సినిమాలో సీత అప్పుడు కొంపలు ముంచింది, ఇప్పుడు మరి ముంచుద్దా లేదని మరి నేనైతే చూస్తున్నాను. కానీ ముంచేటట్టే ఉంది ఇందులో కూడాని. ఆమె పేరుకి తగ్గట్టు ఆమె క్యారెక్టర్ తగ్గట్టు మరి బిగ్ బాస్లో కూడా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుంది ఆమె. ఆమె ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరినైతే నామినేట్ చేసిందో ఆమె పేరైతే చెప్తున్నా, ప్రేరణ. ప్రేరణనైతే నామినేషన్ అయితే చేసింది సీత. ఇది కూడా ఒక మంచి రీజన్స్ అబ్బా. ఏమి రీజన్స్ ఏమి రీజన్స్ ఏమి రీజన్స్ వీళ్ళ ఆడపిల్లల రీజన్స్ మనం చెప్పుకుంటుంటే మనకే నవ్వు వస్తుంది. నిజంగా వీళ్ళు నిజంగా ఇంత దాంట్లో కూడా కొట్టుకుంటారని వీళ్ళు నిజంగా కొట్టుకున్నారయ్యా. ఈరోజు ఎవరు మన సీతనే ప్రేరణని వీళ్ళిద్దరూ ఎందుకు కొట్టుకున్నారంటే ఒక డస్ట్బిన్లో కొన్ని ఫుడ్ గురించి అని వీళ్ళిద్దరు కొట్టుకున్నారు. ఇదంతా మరి మంచి టాపిక్, మీరైతే bigg boss చూస్తే బాగా తెలుస్తుంది. మరి నేను కొంచెం మీకు వివరించాలి కాబట్టి ఎవరైతే ప్రేరణ ఉన్నదో ఆమెది ఫుడ్ సెక్షన్, మన సీత అయితే కూర్చుని తినే పద్ధతి. మరి సీతకు నచ్చలేనట్టు ప్రేరణ ఏదైతే ఉన్నదో డస్ట్బిన్లో ఉన్న ఫుడ్ తీసుకొచ్చి మళ్ళీ ప్లేట్లు వేయడం సో సో నిన్న చేసింది. మరి దాన్ని మరి బాగా రీచ్ చేసి మరి ఈరోజు సీత అయితే ఆమెనైతే నామినేషన్ అయితే చేసింది. మరి రేపు ఆదివారం వరకు మరి ఈమె ఉంటుందో మరి వెళ్తుందో అన్నది మరి నాకైతే తెలీదు. నెక్స్ట్ చూసేటప్పటికి వీళ్ళిద్దరు అయిపోయారు కదా. విష్ణుప్రియ విష్ణుప్రియను కూడా ఈమె నామినేషన్ అయితే చేసింది సీత. ఎందు గురించి అంటే మనం చూసుకోవచ్చు ఎలాగైతే ఉన్నదో విష్ణుప్రియని ఇంకా ఎంతోమందిని నామినేషన్ చేయొచ్చు అనుకున్నది, కానీ మరి bigg boss అయితే మరి ఇద్దరికి కదా ఇస్తుంది. అందుగురించి అని విష్ణుప్రియని కూడా నామినేషన్ చేసింది సీత. అది కూడా ఒక మంచి రీజన్స్లే అవి, ఇంకా మామూలుగా లేవు. ఇంకా విష్ణుప్రియ గురించి మనకు తెలిసిందే కదా, అంటే ఆమె అనుకున్నంత ఇవ్వలేదంట ఈ ఇందులోకి సంబంధించేటప్పటికి చెయ్యాలి. విష్ణుప్రియ ఇంకా ఎంటర్టైన్మెంట్ చెయ్యాలి ప్రజల్ని. ఎందు గురించి అంటే విష్ణుప్రియకి బయట ఉన్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదు. ఎందు గురించి నేను ఇప్పుడు ఆమెకి డప్పేం కొడతలేదు, ఆమెను మనం చూసుకోవచ్చు గతంలో ఉన్న షోలు ఏవైతే ఉన్నాయో ఈమె ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుంది. కానీ బిగ్ బాస్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఈమె అంత చేయలేదని నా ఒపీనియన్ కాదు, లోపల ఉన్న వాళ్ళ ఒపీనియన్గా వీళ్ళైతే నామినేషన్ అయితే చేస్తున్నారు విష్ణుప్రియని. ఇంకా చూసుకుంటే మాత్రం రిపీట్ ఇంకా చూసుకుంటే సీత గారికి డిసిప్లిన్ సరిగ్గా లేదని చాలామంది చెప్తున్నారు బిగ్ బాస్లో. ఎవరైతే ఉన్నారో ఈమె ప్రియనా ఎవరైతే ఉన్నారో ఈమె కూడా చెప్పడం అయితే జరిగింది, సీత కంట సరిగ్గా డిసిప్లిన్ అంటే లేదు అమ్మ, నువ్వు బయటకు వచ్చా నీకు శుభ్రంగా డిసిప్లిన్ మేమందరం బాగా నేర్పించి నేను మళ్ళీ లోపల పంపుతా, నువ్వు అప్పుడు వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆట ఆడుకోమని ఇది నా ఆలోచన. ఇంక సరిపోతే ఇంకా మరి నెక్స్ట్ నామినేషన్ ఎవరైతే ఉన్నారో సోనియా. సోనియా వచ్చేటప్పుడు మాత్రం నైనికాని నామినేషన్ చేసింది. అది కూడా ఎందుకో కాదండి, అది కూడా ఒక మంచి రీజనే ఉన్నది. నైనికాని ఎందు గురించి చేసిందంటే నైనికాని అలాగే సీతను కూడా ఇద్దరిని కలిపి సోనియా చేసింది. అవి ఏముండవండి, చిన్న చిన్న ఈ గొడవలే, ఆడపిల్లల గొడవలు ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్లకి వీటికి వాటికి గిన్నెలు కడగడానికి సో సో వాటికి సీతనైతే నామినేషన్ చేసింది. సీతని అలాగే మన నైనికని కూడా ఎవరైతే ఉన్నారో ఈమె నామినేషన్ అయితే చేసింది సోనియా. సోనియా బిందె కాదు సోనియా ఈమె నామినేషన్ చేసింది. ఇందులో కూడా ఒక మంచి రీజన్ ఉంది, ఒక మంచి గొడవ కూడా జరిగింది. అదేం కాదు, ఓన్లీ ఈ ఫుడ్ గురించే. ఈ డస్ట్బిన్లో నుంచి ఏదైతే తీసిందో ఆమె అలాగే వేయడం పాపం మరి మన సీత గారికి అయితే నచ్చలేదు. మరి సీత గారు మరి ఫైర్ అవుతే మరి మేము కానీ ఏమైనా తక్కువ అని ఈమె గట్టిగా గొంతు పడిపోయి అరిచేసి ధూమ్ దామ్ దుమ్మ దామ్ బో బంగ వక్కుమ్మ ఏమో ఉంది. మరి నాకు అదైతే అర్థం కాలేదు మరి మొత్తానికి. ఇంకా చూసుకుంటే వీళ్ళిద్దరు నామినేషన్ వెళ్ళిపోతే సీత సీతను సోనియాని మళ్ళీ బొక్కలో కరెక్షన్స్ నువ్వేమీ చేయకని సీత మళ్ళీ సోనియాని అంది. నీ అమ్మ బొక్కల జీవితం అనగానే మరి సోనియా ఇంకా ఆడపిల్లకి తెలిసిందే కదయ్యా, ఆడపిల్లను ఒక అబ్బాయి అంటేనే ఎక్కడికో రెచ్చిపోద్ది ఆడపిల్ల. అటువంటిది ఒక ఆడపిల్ల అమ్మాయిని తిడితే ఇంక మీకు తెలిసిందే కదా ఎలా కొట్టు చచ్చిపోతారో. అలా కొట్టేసుకున్నారు వీళ్ళిద్దరు. మరి బిగ్ బాస్లో చూసుకుంటే వీళ్ళిద్దరు ఎలా కొట్టుకున్నారంటే సీత ఏమీ అనలేదు, ఈమె కొంచెం నోడుదోలు ఎక్కువలే సీతకి, తప్పుగా కాదు ఉన్నమాటే అంటున్నాను. నా బొక్కల జీవితం, నా బొక్కల క్యారెక్టర్ ఏదైతే అంటే ఏమంటే ఈమెను అనుకున్నది కానీ తప్పమ్మా, ఆమె శోభనానే అన్నది. ఎందుకు సోనియానే అన్నది సీత, నా బొక్కల క్యారెక్టర్ అది ఇది అనగానే మరి సోనియా ఏమైనా మాటలు రాలేని అమ్మాయా, మంచి ఫైర్ ఉన్న అమ్మాయి, రెచ్చిపోయింది అనుకుని లోపల తెగ తిట్టేసింది సీత గారిని అయితే. మరి వీళ్ళిద్దరిది మరి ఎంతవరకు కరెక్ట్ అన్నది మరి నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇద్దరిది తప్పులేదు, ఇద్దరిది సోన్సో. ఎందుగురించి అంటే ఎవరిది వరకు ఉంటుంది. ఈసారి సీత సీత గారికి అయితే ఒక మంచి మాస్ కంటెంట్ అయితే ఇస్తుందమ్మా ఆమె నాకు తెలిసి. ఎందు గురించి అంటే మనం గతంలో చూసుకున్న గతంలో ఉన్న బిగ్ బాస్లో ఇంక వదిలేద్దాం, ఇంక ఈ bigg boss ఇంకా మనకి ఈ బిగ్ బాస్లో ఒక మంచి ఫైర్ ఐటమ్ ఎవరైనా ఉన్నారంటే మాత్రం సీత. ఎందు గురించి అంటే ఈమె ప్రతిదానికి మంచి గొడవ అయితే పెడుతుందండి. మనం అనుకున్న గొడవలు ఏవైతే ఉన్నాయో అవి బిగ్ బాస్లో సీత అయితే పెడుతుంది. మీరు కంగారు పడకండి, మీరు గొడవలు లేవని కింద బొలమని కామెంట్స్ ఏం పెట్టకండి. bigg boss కింద గొడవలు పక్కన వస్తాయి. ఎందు గురించి అంటే మనం గొడవలు చూడడానికే కదా మరి మనం బయట రీఛార్జీలు చేయించుకుని మరి మనం bigg boss చూస్తున్నాం. ఇందులో మీరు కంగారేం పడకండి. ఈ సెకండ్ వీక్ ఏదైతే ఉన్నదో ఇందులో మంచి గొడవలు అయితే ఫైర్ చేస్తుంది మరి సీత గారు. ఎందు గురించి అంటే ఇది ఉన్నది ఆమె ప్రతి దిక్కున మరి అలాగే చేస్తానే ఉన్నది, మరి గొడవలు అయితే పెడుతుంది. ఇంకా థర్డ్ నామినేషన్కి వచ్చేటప్పుడు మణికంఠ ఆదిత్య ఓం గారిని అయితే నామినేషన్ అయితే చేశాడు. అది కూడా చిన్న చిన్న రీజన్స్ కాదులే, మన మగవాళ్ళ రీజన్స్ తెలిసినాయి కదా. నువ్వు నన్ను సరిగ్గా క్వశ్చన్ చేస్తాలేదేమో కొన్ని కొన్ని ఫ్యామిలీ సెంటిమెంట్లుగా రిపీట్ రిపీట్ చేయడంతో మరి మణికంఠకు మరి మనోడిది చెప్పినవి అన్నీ నచ్చలేక నామినేషన్ అయితే చేశాడు. ఇంకా చూసుకుంటే భాషని కూడా నామినేషన్ చేశాడు మణికంఠ. అమ్మ మణికంఠ చిన్నోడేం కాదు, చిన్న మణికంఠ ఫస్ట్ ఏదో నన్ను వదిలేయండి, ధూమ్ నామేయండి, అలాగే ఇలాగండి అని మాట్లాడిన మణికంఠ ఇప్పుడు గట్టిగా తోస్తున్నాడు ప్రతి ఒక్కడికి. మణికంఠ మీద మనం జాలేం పడవసరం లేదు, కానీ మణికంఠ మంచి మనకు మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాడు త్వరలోని, ఇది నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మణికంఠ వెళ్ళిపోతే శేఖర్ భాషను కూడా నామినేషన్ అయితే చేశాడు మణికంఠ. ఎందు గురించి చేశాడంటే స్వీట్ బాక్స్ గురించి. మణికంఠ ఒక కామెడీ ఇందులో పండించడని నేనైతే అనుకుంటున్నాను. ఈ రోజుల్లో ఎవడు తింటున్నాడండి స్వీటు? బొక్క నేనే తింటలేదు, నేను ఎందుకు మా తమ్ముళ్ళు గల్లే తింటలేదు, బుడ్డగల్లే స్వీట్లు తింటలేదు. అటువంటిది మణికంఠ స్వీట్ బాక్స్ బయట పెట్టావని మరి మన భాషనైతే నామినేషన్ అయితే చేశాడు. అది మరి ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారో? నేనైతే కరెక్ట్ అనుకుంటున్నాను. ఎందు గురించి అంటే ప్రతి ఒక్కరికి ఆకలి అయితే ఉంటుంది. నాకైతే బిర్యానీ ఇష్టం, మీకైతే చికెన్ బిర్యానీ ఇష్టమేమో, మరి అలాగే మనకంటే కొంచెం స్వీట్ అంటే ఇష్టమేమో. ఏం చేస్తాం, పాపం మణికంఠకి నచ్చలేదు, నామినేషన్ చేశాడు. అదైతే నేనైతే ఒప్పుకుంటా, మనోడు కరెక్ట్గానే చేశాడు. ఇంకా చూసుకుంటే అబే అబేను కూడా నామినేషన్ చేశాడు మణికంఠ. ఇంకా ఎందు గురించి చేశాడంటే అలాగే అబేని చేయడానికి కూడా కారణం అయితే ఉంది, ఒక మంచి రీజన్ పెట్టుకుని మనోడు మంచి గట్టిగా దిగుతున్నాడు మణికంఠ. ఇదైతే బాగుంది.